ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం జోనల్ ప్రెసిడెంట్ దుగ్గిరెడ్డి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు ప్రకాశం జిల్లా అధ్యక్షులు DARSI MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో YSRCP విద్యార్థి విభాగం జిల్లా ఉపాధ్యక్షులు పడిగిపాటి అంజిరెడ్డి, నియోజకవర్గ అధ్యక్షుడు Errabolu Mahendrareddy, town president Afreed, IT wing president Duggireddy Nagendra Reddy, యువజన విభాగం జిల్లా సెక్రటరీ యరమల మధుసూదన్ రెడ్డి, మాజీ యువజన విభాగం అధ్యక్షుడు మేకల కృష్ణారెడ్డి, విద్యార్థి విభాగం నాయకులు లోకేష్, పవన్ కుమార్ రెడ్డి, నాగార్జున, సాయి, చిత్ర, నాగూర్, ఇస్మాయిల్, ఎలిజోర్, షరీఫ్, ప్రసాద్, రఫీ మరియు కాలేజీ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి శివన్న నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి నాయకత్వం. జై జగన్, జై జగన్. చేయాలి పీపీ విధానాన్ని రద్దు చేయాలి, పీపీ విధానాన్ని రద్దు చేయాలి, పీపీ విధానాన్ని.